విశాఖలో ఐదు IT కంపెనీలకు భూములు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పెట్టుబడుల ప్రోత్సాహక మండలిలో తీసుకున్న నిర్ణయాలు, మంత్రివర్గ సమావేశం ఆమోదంతో ఈ కేటాయింపులు చేసినట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఆయా సంస్థలు పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై మూడు కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా యాభై మూడు వేల వంద మందికి ఉద్యోగావకాశాలు దక్కనున్నాయి. పేనం పీపుల్ ప్రైవేట్ లిమిటెడ్కు విశాఖ మధురవాడలోని హిల్టూలో ప్లాట్ నంబర్ సి వన్ ఏలో నలభై ఐదు సెంట్లు, ఋషికొండ IT పార్కులో నాలుగు ఎకరాలు కలిపి మొత్తం నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాలు కేటాయించారు. ఎకరా నాలుగు కోట్ల ఐదు లక్షల ధరతో ఈ కేటాయింపులు చేశారు. ఆ సంస్థ రెండు వందల ఏడు కోట్ల ఐదు లక్షల రూపాయల పెట్టుబడులు పెట్టనుండగా రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. కపిల్ గ్రూపునకు చెందిన B V M energy and residency private లిమిటెడ్కు world trade centre ఏర్పాటుకు వీలుగా ఎండాడ వద్ద ఎకరా కోటిన్నర ధరతో పది ఎకరాలు కేటాయించారు. ఆ సంస్థ పన్నెండు వందల యాభై కోట్ల పెట్టుబడి పెట్టి పదిహేను వేల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. మధురవాడ IT సెజ్లో సిఫీ ఇన్ఫినిటీ స్పేసెస్ లిమిటెడ్కు ఎకరా కోటి చొప్పున మూడు పాయింట్ ఆరు ఎకరాలు కేటాయించారు. ఐదు వందల యాభై మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు ఎకరా యాభై లక్షల చొప్పున ధరతో పరదేశిపాలెంలో ఇరవై ఐదు ఎకరాలు కేటాయించేందుకు ప్రభుత్వం ప్రాథమిక ఆమోదం తెలిపింది. డేటా సెంటర్ కోసం ఆ సంస్థ పదిహేను వేల రెండు వందల అరవై ఆరు కోట్ల పెట్టుబడి పెట్టనుంది. ఆరు వందల మందికి ఉపాధి కల్పించనుంది. I T space, retail, residential, data centres ఏర్పాటు కోసం సత్వ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్కు మధురవాడలో ఎకరా కోటిన్నర ధరతో ముప్పై ఎకరాలు కేటాయించారు. ఈ సంస్థ పదిహేను వందల కోట్ల పెట్టుబడి పెట్టనుండగా ఇరవై ఐదు వేల మందికి ఉపాధి లభించనుంది. విశాఖ IT సెజ్లో రెండు చోట్ల గ్లోబల్ ఇన్నోవేషన్ సిటీ ఏర్పాటుకు వీలుగా A N S R global corporation private లిమిటెడ్కు ఎకరా తొంభై తొమ్మిది పైసల ధరతో పది పాయింట్ రెండు తొమ్మిది ఎకరాలు కేటాయించారు. ఈ సంస్థ వెయ్యి కోట్ల పెట్టుబడులు పెట్టడం ద్వారా పదివేల మందికి ఉద్యోగాలు కల్పించనుంది.